Snow Music Studio.
నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న. రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
ఉండడానికి మేము ప్రాణాలు కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నామని చెప్పి ఈరోజు సభాపూర్వకంగా చెప్తున్నాం. మరి ఏదైతే ప్రేమ మీరు మా తాతగారి పైన చూపెట్టారో, ఏదైతే ప్రేమ మా నాన్నగారి పైన, మా బాబాయిల పైన ఏదైతే ప్రేమ చూపెట్టారో, అదే ప్రేమ నా పైన చూపెడతారు, మా తమ్ముడి పైన చూపెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై భాజపా.
తర్వాత శామన్న గారు, శ్రీరాములు గారు, అందరి పేరు పేరున ఇక్కడికి వేచేసిన అక్క చెల్లెలకి, పెద్దలకి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుస్తున్నా. మరి మీ అందరికీ తెలుసు ఏం జరుగుతుందని కుట్ర తెలుసా తెలీదా? భూ కబ్జాలు, వాళ్ళ భూ కబ్జాలు ఎవరైతే చేసినారో వాళ్ళ వాళ్ళ భూ కబ్జాలన్నీ తీసేసి మన వాళ్ళకే ఇప్పిస్తారని చెప్తున్నారు. చేసి చూపిస్తారు. ఖచ్చితంగా ఇది చేసి నిరూపిస్తాము. నీళ్లు కూడా, నీళ్లు తెప్పించే బాధ్యత మాదే. మరి పోతుగల్లూరు ఈ ఊరు నుంచి చెప్పే విషయం ఏంటంటే, మన ఊర్ల కంటే పోతుగల్లు నుంచి ఎక్కువ మెజారిటీ రావాలని శామన్నకి ఓటు వేసి చూపియాలి. మరి ఎంపీ అభ్యర్థి నాగరాజు గారికి రెండు గుర్తులు తెలుసా తెలీదా? సైకిల్ గుర్తుకి, రెండు గుర్తులకి, ఎంపీకి ఒకటి, శామన్నకు ఒకటి ఖచ్చితంగా ఏపించి తీరాలా, మనం గెలిపించి తీరుతామని చెప్తున్నాను. ఇంకొక విషయం చెప్తున్నాను, కృష్ణగిరి మండలంలోనే అత్యధిక మెజారిటీ తీసుకురావడానికి ఖచ్చితంగా మనం కృషి చేయాలి, చేసి చూపిస్తాము. జై హింద్. మరి అన్ని ఊర్లకి మనం వినిపించాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై హింద్.
Snow Music Studio.